అందరికీ నమస్కారం. Akhila Bharatiya vidyardhi parishad Andhra Pradesh రాష్ట్ర శాఖ నూతన అధ్యక్షునిగా బాధ్యతలు నాకు అప్పగించినందుకు ముందుగా ABVP కార్యకర్తలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు నూజిల్ల శ్రీనివాస్. నేను రాజమండ్రి ప్రభుత్వ కళాశాల ఆర్ట్స్ కళాశాలలో ఇంగ్లీష్ అధ్యాపకుడిగా ఉన్నాను. 1949లో ప్రారంభమైన నాటి నుండి కూడా akhila Bharatiya vidyardhi parishad నేడు ప్రపంచంలోనే అతి పెద్ద విద్యార్థి సంస్థగా ఎదగడం వెనుక ఎందరో మహనీయుల కృషి ఉంది, ఎన్నో సిద్ధాంతాల యొక్క పునాది ఉంది. ముఖ్యంగా జాతీయ భావాలని, దేశభక్తిని పెంపొందింపజేస్తూ విద్యార్థుల్లో జ్ఞానం పెంపొందించడం, శీలాన్ని పెంపొందించడం, ఏకత్వాన్ని పెంపొందించడం, అంటే సమరసతా భావాన్ని పెంపొందించడం అనేటటువంటిది. అంతేకాదు, akhila Bharatiya vidyardhi parishad కేవలం ఒక ఉద్యమ సంస్థగా కాకుండా ఒక సామాజిక సంస్థగా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది చూస్తూ ఉంటారు. ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కానీ, ఏదైనా ప్రమాదాలు వచ్చినప్పుడు కానీ, కరోనా వంటి విపత్తులు వచ్చినప్పుడు కానీ akhila Bharatiya vidyardhi parishad కార్యకర్తలు ప్రాణాలకు తెగించి కూడా వాళ్ళు త్యాగాలు చేసినటువంటి సంఘటనలు అనేకం చూస్తాం. కనుక ABVP కేవలం ఒక పోరాట సంస్థగా మాత్రమే కాకుండా సైద్ధాంతికపరమైనటువంటి పునాది కలిగిన జాతీయవాద విద్యార్థి సంస్థగా ఎన్నో సేవా కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లో నైతిక వర్తనని పెంపొందించడం, అలాగే నేడు అపారమైనటువంటి అవకాశాలు ఉన్నటువంటి తరుణంలో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేటట్టుగా యువతను, ముఖ్యంగా విద్యార్థులను ప్రోత్సహించేటటువంటి కార్యక్రమాలను రూపొందించడం అనేటటువంటి నూతన కార్యవర్గం తప్పక చేస్తుంది. ఎప్పటి నుంచో మనం ముఖ్యంగా నైపుణ్యాలను పెంపొందించేటటువంటి స్పెషల్ క్లాసెస్ నిర్వహిస్తూ ఉంటాము. మనం వేసవి కాలంలో పాలిటెక్నిక్, ఏపీఆర్జేసీ వంటి వాటికి ఎంట్రన్స్ కార్యక్రమాలు నిర్వర్తిస్తూ ఉంటాము. అవి కాకుండా విద్యార్థుల్ని సేవాభావంలో వాళ్ళ అంకిత భావం పొందేటట్టుగా Students ఫర్ డెవలప్మెంట్ ద్వారా కానీ, Students ఫర్ సేవ అనేటువంటి కార్యక్రమాల ద్వారా కానీ, నేడు పంచ పరివర్తన అనేటువంటి అంశాన్ని తీసుకొని ఒక సత్ప్రవర్తన కలిగినటువంటి విద్యార్థులుగా తీర్చిదిద్దడంలో, పర్యావరణ స్పృహ కలిగిన వారిగా తీర్చిదిద్దడంలో వీరిని విద్యార్థులకి ఈ Andhra Pradesh రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వ, ప్రైవేటు అన్ని రంగాల ఉండేటటువంటి విద్యార్థులకి సరైనటువంటి జ్ఞానము, నైపుణ్యాలు అందే రీతిగా vidyardhi parishad తన కృషిని కొనసాగిస్తుంది. నూతనంగా బాధ్యతలు స్వీకరించినటువంటి తరువాత మరిన్ని ఆలోచనలు పెద్దలతో పంచుకొని తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తాను. హృదయపూర్వక ధన్యవాదాలు.
అందరూ నమస్తే అండి. వెంకటగోపి ABVP నూతన Andhra Pradesh రాష్ట్ర కార్యదర్శి. ఏదైతే akhila bharatiya vidyardhi parishad 1949లో స్టార్ట్ అయ్యి ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఎదిగింది. ఇది అన్ని విద్యార్థి సంఘాల్లాగా లాలూచి పడే విద్యార్థి సంఘం కాదు. రెండవ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఏ యొక్క రాజకీయ పార్టీకి ఇది అఫిలియేటెడ్ కాదు, కేవలం విద్యార్థులకు మాత్రమే అఫిలియేటెడ్ అయినటువంటి విద్యార్థి సంఘం. ఇది మనం చూసుకున్నట్లయితే అంటే లాస్ట్ ఇయర్ ఏదైతే లాస్ట్ గవర్నమెంట్ టెన్యూర్లో 5 సంవత్సరాల నుంచి విద్యార్థుల కోసం నిరంతరం పోరాటం సాగించినటువంటి ఏకైక సంస్థ విద్యార్థి సంఘం అంటే ABVP మాత్రమే అని చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా జీవో నెంబర్ 77 రద్దు చేయలేదు. విద్యార్థులకి పీజీ చదవాలనుకునే విద్యార్థులకి భారం అయిపోతుంది, డిగ్రీనే తక్కువ మంది చదువుతూ ఉన్నారు, పీజీ చదవాలనుకుంటే పేరెంట్స్ బాధతో చదివించడం యొక్క పర్సంటేజ్ తగ్గిపోతా ఉందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు కూడా పిలుపునివ్వడం జరిగింది vidyardhi parishad. ఈ ఒక్క ఆందోళన కార్యక్రమాల్లో కేవలం విద్యార్థుల యొక్క సమస్యలపైనే కాదండి, దేశ సమస్యల కోసం కూడా ABVP పోరాడింది. చలో చికెన్ నక్కని బంగ్లాదేశ్ చొరబాటుదారుల్ని ఎదురుగా ABVP పోరాడింది. కాశ్మీరు నుంచి వస్తున్నటువంటి అక్రమ చొరబాటుదారులకు ఎదురుగా ABVP పోరాడింది. ఆ రోజు ఆర్టికల్ 370 రద్దు చేయాలని మొట్టమొదటి రోజు నుంచి ABVP పోరాడింది. ABVP యొక్క పోరాట ఫలితమే ఈరోజు ఆర్టికల్ 370 రద్దయింది. ఇక ABVP యొక్క విలక్షణమైన యాక్టివిటీ ఏంటంటే విద్యార్థుల్లో దేశభక్తి నింపాలి, విద్యార్థుల్ని చైతన్యపరిచి జాతీయ భావం వైపు నడిపించాలని ABVP యొక్క సిద్ధాంతం తెలియజేస్తాం.
ఈరోజు ABVP గారి ప్రోగ్రామ్ I'm very happy about it.
Silence.
But whatever they have displayed here, every child in India should know. మన history has been completely distorted. So I only hope this is taken to every school, every college, every Indian should know what exactly is our history.
తమ్ముడు బీచ్ పైకెత్తవా? బీచ్ చెప్పవా sir?
And the constitution law, everything has been
పట్టుకుని sir.
Dilip, నా లోగో చెప్పవా?
dissipted. Unfortunately, అది మనకు ఎవరికి తెలియదు, మాలాంటి వాళ్ళకు కూడా ఏమీ తెలియదు. So I hope ABVP will take this seriously and will work for it. Thank you.
Sir, students బాధ్యత ఏంటి సార్ ప్రజెంట్ సిచ్యువేషన్లో దేశంలో?
Student బాధ్యత అంటే, see, I was also a student, okay?
Okay, thank you.
Most important ఏమంటే discipline. In life, discipline first is. End of the day, everybody has to do the duty. Education ఉన్నంత వరకు ఎడ్యుకేషన్ చేయాలి వాళ్ళు. Physical activity also is equally important. So ఈ మనకు పొల్యూషన్ వల్ల ఏమవుతా ఉంది, ముందులాగా కాదు, ఇప్పుడు ఏమి లేకపోయినా కానీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మనం కరోనా చూసాం, the so many issues have come. So students, as long as they are student, they should be. మన దగ్గర గురుకుల్స్ అని ముందు పాతకాలంలో ఉండేవి. అలాంటి సిస్టమ్ తెస్తే, RSS వాళ్ళు, there are excellent schools. అదిగిన కంటిన్యూ అయితే, ఉట్టి ఇంగ్లీష్ మీడియము ఓన్లీ దీనికోసమే కాకుండా simultaneously, then the children will do very well.
కొంచెం వెనక్కి,
వాళ్ళే ఫ్యూచర్ జనరేషన్కి they can be, all of them can be entrepreneurs.
కొంచెం వెనక్కి ఉదయ్. జూమ్ వేసి జూమ్ అయ్యి.
See, similarly to what I have done, my background is zero. అలాంటివన్నీ కూడా ఏదో ఇండస్ట్రీ స్టార్ట్ చేసాం, 10 మందికి ఉద్యోగాలు చేస్తున్నాం. అలానే, so I wish every student in the country will do exceedingly well. Thank you.
Sir, thank you.
DNS report, Sairam CVS, Visakhapatnam.